మీలో ఎంతమందికి తెలుసో ఆరోగ్యశ్రీ ఆగిపోయిందనేసి? మన ఎల్లో మీడియాలో చూపిస్తున్నారా? ఏ వార్తాపత్రికలైనా సరే రాస్తున్నారా? ఆరోగ్యశ్రీ ఆగిపోయింది, రోగి మంచాన పడ్డాడు, పట్టించుకోవట్లే కూటమి ప్రభుత్వం. నెల రోజులుగా చోద్యం చూస్తుంది కూటమి ప్రభుత్వం. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రిలో సమ్మె బాట పట్టారు వాళ్ళ. I think సమ్మె బాట పట్టి కూడా నెల రోజులు కావస్తుంది. వారం రోజులుగా పూర్తిగా స్తంభించిపోయే వైద్య సేవలు ప్రభుత్వ ఆసుపత్రులకి. ఆరోగ్యశ్రీని యూటిలైజ్ చేసుకునే వాళ్ళు ఎవరు? మధ్యతరగతి కుటుంబాలు, పేద ప్రజలు. వాళ్ళ బాధను పట్టించుకునే నాదురేలే. వాళ్ళ కార్పొరేట్ వైద్యం చేయించుకోగలరా? ఆ స్తోమత ఉందా? వాళ్ళ కోసమే కదా ఈ ఆరోగ్యశ్రీ, అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్స్, ప్రభుత్వానికి సంబంధించిన పిహెచ్సిలు అవి ఇవి అనేసి పెట్టింది. మరి అవే అందుబాటులో లేకపోతే పేద మధ్యతరగతి కుటుంబాలు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళు ఏమైనా కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకునే పరిస్థితి ఉందా? ఈ విషయాలన్నీ కూడా మీకు ఎంతమందికి తెలుసు? నా దేశం చాలామందికి తెలియదు, చాలా అరుదుగా తెలిసేమో. ఎందుకంటే మన కరపత్రికలో రాయరు, చూపించరు కాబట్టి. రాయరు, చూపించరు, ఎక్కడా కానీ పట్టించుకోరు, అడిగే వాళ్ళు లేరు. కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ఈ ఆరోగ్యశ్రీ కార్డు చూపిస్తే నిరాకరిస్తున్నారు. పేద మధ్యతరగతి కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడ్డాయి. రోగులు తీవ్ర అవస్థలు పడుతున్నా పట్టించుకోవడంలో ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. పెండింగ్ బకాయిలు చెల్లించే వరకు సమ్మె విరమించబోమని చెప్పేసి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్య స్పష్టీకరణ చేయడం జరిగింది. వాళ్ళేమో అలా మాట్లాడుతున్నారు, ప్రభుత్వాలు ఏమో పట్టించుకోవడంలే. పేద మధ్యతరగతి కుటుంబాలన్నీ కూడా అల్లాడిపోతున్నాయి. కూటమి పాలనలో 3,000కు అయితే ఇంకా 3,000 కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయి. 3,000 కోట్లు పే చేసి పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆరోగ్యాన్ని అందించలేరా? 3,000 కోట్లు వీళ్ళు చెప్తున్నారు కదా, గూగుల్ అదేవిధంగా అదానీ డేటా సెంటర్ అనేసి. దానికి వీళ్ళు ఖర్చు పెట్టే డబ్బులు ఒకసారి చూస్తే ఆశ్చర్యపోతారు. వీళ్ళిచ్చే రాయితీని చూస్తే ఆశ్చర్యపోతారు. కానీ మధ్యతరగతి కుటుంబాలకు ఇవ్వడానికి మాత్రం ఏడుస్తారు. డాక్టర్లంతా కూడా సమ్మెలో పాల్గొన్నారు. ఆ సమ్మెతో పిహెచ్సిలు అన్నీ కూడా ఆగిపోయాయి. పేదవాడికి వైద్యం అనేది అందని ద్రాక్షగా మారిపోయింది. అంతేకాదు, అనకాపల్లి జిల్లాలో బల్క్ డ్రగ్ పార్క్స్ సంబంధించి అది ఏర్పాటు చేయవద్దని చెప్పేసి నక్కపల్లిలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. మీరు ఎవరికైనా సరే తెలుసా? నాకు తెలిసి చాలామందికి తెలియకపోవచ్చు. వాళ్ళు ఇంకా చేస్తున్నారు. గత కొద్ది రోజుల నుంచి వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. ఏ మీడియాలోనూ రావడంలే, ఏ మీడియాను పట్టించుకోవడంలే, ఎవరు పట్టించుకోలే. అసలు చాలామంది ప్రజలకు తెలియనే తెలియదు. ఆ నక్కపల్లిలో ఆందోళన చేస్తున్నటువంటి వ్యవహారాలు చాలామంది ప్రజలకు తెలియదు. ఎందుకంటే ఆ పచ్చి మీడియా అంతా కూడా గూగుల్ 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 అని చెప్పేసి జాగిరి పెట్టే పనిలో ఉండాలి తప్ప ఇక రాష్ట్రంలో జరిగే వాటిని ఎక్కడికైనా చూపించడం లేదు. Karnataka minister, IT minister ఆయన చెప్పాడు, అయ్యా నారా లోకేష్ గారు మీకు కంగ్రాట్స్, ఎందుకంటే ఏదైతే మీరు డేటా సెంటర్ అని చెప్పేసి చెప్తున్నారో Google data center, Google data center అనేసి, అది వైజాగ్ ఎందుకు వెళ్ళిందో కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. వైజాగ్ వెళ్ళడానికి గల కారణాలు 22,000 కోట్లు సబ్సిడీ ఇస్తుందట మన కూటమి ప్రభుత్వం. దానికి 22,000 కోట్లు సబ్సిడీ అంట. అదేవిధంగా 25% డిస్కౌంట్ ల్యాండ్ అండ్ వాటర్ అంట. వాటర్ కాస్ట్లో, ల్యాండ్ కాస్ట్లో 25% డిస్కౌంట్ ఇస్తుంది కూటమి ప్రభుత్వం. తర్వాత 100% SGST reimbursement అంట, 100%. అందుకే ఆయన చెప్పాడు, Karnataka is not need such incubated development అని చెప్పేసి ఆయన రాశాడు. అలాంటి డెవలప్మెంట్ మా రాష్ట్రానికి అవసరం లేదయ్యా, మీరే పెట్టుకోండి, మీరే అనుభవించుకోండి అని చెప్పేసి ఆయన ఖర్గే ఆయన మాట్లాడాడు, నేషనల్ మీడియాతో మాట్లాడాడు. Thanks Lokesh గారు, మాకొద్దు అటువంటివి, మీరే తీసుకెళ్ళిపోండి, మీరే పెట్టుకోండి అవన్నీ కూడా, మా రాష్ట్రానికి అలాంటి కంపెనీస్ అవసరం లేదు, అలాంటి డేటా సెంటర్లు అవసరం లేదు, రాష్ట్రానికి ఆదాయం లేకుండా, మా యువతకు ఉద్యోగాలు అవకాశాలు లేకుండా, ఉద్యోగ కల్పన లేకుండా, రాష్ట్ర ఆదాయం లేకుండా, రాష్ట్ర ఆదాయానికి గండి కొట్టే కంపెనీలు మా రాష్ట్రానికి వద్దు, మీరే తీసుకెళ్ళిపోండి, ఇలాంటి కంపెనీలు మాకు వద్దు, thanks Nara Lokesh గారు అని చెప్పేసి కర్ణాటక మినిస్టర్ మాట్లాడాడు ఆయన. అంటే కార్పొరేట్ వ్యక్తులకు ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా దోచిపెడుతుందో ఎగ్జాంపుల్స్. పేదవాడు అక్కడ మగ్గిపోతున్నాడు, కనీస వైద్యం కూడా అందుకోలేక అల్లాడిపోతున్నాడు, ఫీజు రీయింబర్స్మెంట్ లేక పాపం విద్యార్థులంతా కూడా అల్లాడిపోతున్నారు. కనీసం మినిమం బేసిక్స్ విద్య, వైద్యం అవి కూడా అందించలేని ఈ కూటమి ప్రభుత్వం కార్పొరేట్ దిగ్గజాలకు వేల కోట్ల రూపాయల భూములు కట్టబెడుతుంది, వేల కోట్ల రూపాయల సబ్సిడీలు ఇస్తుంది. ఇంకా పవర్ కన్జంప్షన్ ఇంకా నేను ఆల్రెడీ చెప్పుకున్నాం. కాబట్టి పేదవాళ్ళని కూడా పట్టించుకోండి అయ్యా, పేదవాళ్ళు కూడా ఇంపార్టెంటే. ఏ రాష్ట్రంలో కాదు ఏ దేశంలో అయినా సరే పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీదే ఉంటుంది.